రేవంత్ రెడ్డి గారి యొక్క అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, ఈ స్కామింగ్లన్నింటినీ బయట పెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ఓ కొత్త తరహాల కొత్త కదం తొక్కడం మొదలుపెట్టింది. ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ చేయని తప్పులకు లేని ఆరోపణలు వేసి ఆధారాలు లేకుండా కూడా కావాలనే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష హోదాని పూర్తి స్థాయిలో తొక్కే విధంగా రేవంత్ రెడ్డి సీట్ కమిషన్ పేరుతోటి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో, ఈడీ కేసుతోటి రకరకాలుగా వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఎటువంటి ఆధారం లేదు. ఇప్పటి వరకు స్టిల్ రెండు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ పెట్టుకున్న ఇదే కాంగ్రెస్ ఒక్క పోలీస్ వ్యవస్థ కానీ, సిబిఐ కానీ, కాళేశ్వరం కమిషనే కానీ, లేకుంటే రాష్ట్ర విజిలెన్సే కానీ, లేకుంటే సిట్ కమిషనే కానీ ఈరోజు ఇన్ని విచారణ జరిపిన తర్వాత ఆ విచారణ జరిపిన అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వాళ్ళు బయటికి మీడియా ముఖంగా బయటికి వచ్చి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవినీతికి పాల్పడ్డారనుకుంటూ ఇట్లాంటి ఒక ఎవిడెన్స్ కూడా చూపించలేదు. అట్లీస్ట్ ఒక పేపర్ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, దానికి ఆధారం ఇదే అనుకుంటూ వాళ్ళొక పేపర్ని కూడా తీసుకొచ్చి బయటికి చూపలేదు. అట్లీస్ట్ వాళ్ళు ఏం తప్పు చేశారో అని కూడా బయటికి చెప్పడం లేదు. అంటే వాళ్ళు జస్ట్ టైం పాస్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వము ప్లస్ రాష్ట్ర పోలీస్ శాఖ వ్యవస్థ కావచ్చు, అంత టైం పాస్ వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇదే విధంగా కాలయాపన చేసుకుంటూ ఆరు గ్యారంటీలను, రైతు బంధులను, ఇదే విధంగా రాష్ట్రంలో ఆయన ఒప్పుకున్న నాలుగు వందల ఇరవై హామీలను, సంవత్సరం తిరిగే లోపునే రెండు లక్షలు ఇస్తా అని చెప్పిన ఉద్యోగాల కథను, మొత్తం ఈ రాష్ట్ర వ్యవస్థని ఏ మాటలు చెప్పి అయితే మోసం చేసిండో ఆ మోసం పరంగా రేవంత్ రెడ్డి ప్రజలు ఎక్కడ గల్లబట్టి అడుగుతారోనని ఈ విధంగా కాలయాపన చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసుకుంటా తిరిగిండు. బీఆర్ఎస్ పార్టీది ఏం కూడా చేయలేకపోయిండు, ఏం చెయ్యడు కూడా. అయితే ఇక రేవంత్ రెడ్డి యొక్క ఈ బొగ్గు స్కామ్స్, ఎవడో ఫుట్బాల్ ఆట కోసం telangana రాష్ట్రానికి సంబంధం లేని ఫుట్బాల్ మెస్సీని పిలిపించుకొచ్చి సింగరేణి పది కోట్ల రూపాయలు దొబ్బి తింటే ఈరోజు దానికో లెక్క లేదు, దానికో పాడు లేదు. మెస్సీ కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిలు, అదేవిధంగా ఆ సింగరేణి నుంచి పది కోట్ల రూపాయలు తీసిళ్ళు. ఇలా ఎందుకని ఇలా కొన్ని వేల కోట్ల రూపాయలని ఆగం చేసుకుని రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తుండని కేటీఆర్ గారు telangana రాష్ట్ర గవర్నర్ అయిన జిష్ణుదేవ్ వర్మని కలవడానికి నిన్న బీఆర్ఎస్ భవన్ నుండి lokbhavan వరకు నిన్న హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా కేటీఆర్ గారు కావచ్చు, పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, అందరూ ఆడికి వెళ్ళడం జరిగింది. గౌరవంగా ఆ జిష్ణుదేవ్ వర్మ గారికి రేవంత్ రెడ్డి అక్రమాలపైన, ఈ యొక్క సింగరేణి స్కామ్ పైన మీరు కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి, సిబిఐ దర్యాప్తునకు కానీ విచారణకు కానీ వాళ్ళని ఆదేశించేటట్టుగా కేంద్రంతో మీరు యాక్షన్ తీసుకోవాలంటూ చెప్తే ఆయన కూడా జిష్ణుదేవ్ వర్మ కూడా మీరు అన్నట్టుగానే ఈ స్కామ్ పైన విచారణ జరిపే కార్యక్రమం చేద్దాం అనుకుంటూ జిష్ణుదేవ్ వర్మ ఆయన బీఆర్ఎస్ పార్టీకి హామీ ఇచ్చి అక్కడి నుంచి పంపించడం జరిగింది. మీరు చూడొచ్చు, ఆ విజువల్ ఒకసారి చూడొచ్చు. వాళ్ళు ఆ యొక్క lokbhavan దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసిన బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కూడా మనం ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేయొచ్చు. రేవంత్ రెడ్డి యొక్క పదే పదే చేయని తప్పుల కోసము బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టడం వల్ల నాకు నొప్పో లేకుంటే వాళ్ళకు నొప్పో కాదు, ఈరోజు ప్రజల పక్షాన కొట్లాడేది అంతో కొంత బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూ ఉంది. ఆ స్కాములు, రేవంత్ రెడ్డి దోచుకునే వ్యవహారాలు, భూ కబ్జాల వ్యవహారాలు అన్నీ ఈ పార్టీనే పెడుతుంది. మరి చేయని తప్పుల కోసం మమ్మల్ని ఇరికిస్తా ఉన్నారు, చేసిన తప్పుని మనమందుకు ఇరికియొద్దు. ఇతని పైన రేవంత్ రెడ్డి పది కోట్ల రూపాయలు సింగరేణిని ఆదాయాన్ని ఏ విధంగా దొబ్బి తింటాడు, సింగరేణి కార్మికులను ఏ విధంగా ఆగం చేసుకుంటాడని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్న బీఆర్ఎస్ పార్టీ భవన్ నుంచి lokbhavan వరకు జిష్ణు దేవ్ వర్మని కలవడానికి, అదేవిధంగా వారిపైన యాక్షన్ తీసుకోమని వారికి ఆదేశాలు చెప్పి వచ్చేసారు. వారిని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి కాళ్ళకేస్తే మెడకేస్తుండు, మెడకేస్తే కాళ్ళకేస్తుండు, ఇదే విధంగా కొన్ని రోజుల నుంచి సాగుతూ ఉంది. మరి ఇంకెన్ని రోజులు ఇలా కాలయాపన చేసుకుంటూ ఉంటావు రేవంత్ రెడ్డి? నీ కండ్లకి బీఆర్ఎస్ పార్టీ అవుపడుతుందా? ప్రజలు అవుపడతలేరా? ప్రజల కోసం ప్రజాపాలన గుర్తొస్తలేదా? లేకుంటే ప్రజలకు నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కనపడట్లేదా? లేదా నాలుగు వందల ఇరవై హామీల గురించి నీ కండ్లకు కానరావడం లేదా? నీ మైండ్ గుర్తు రావట్లేదా అనుకుంటూ రేవంత్ రెడ్డి గారిని అయితే బీఆర్ఎస్ పార్టీ గట్టిగానే ఈ విధంగా ఉచ్చు బిగిసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, బయటికి రాడా, ప్రజల గురించి కొట్లాడా, ఏం చేయడా అనుకుంటూ రేవంత్ రెడ్డి సభల మీద తొడలు కొట్టే వ్యవహారాల పరంగా చూసుకుంటే జస్ట్ కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని తన కను సైగల్లోనూ తన చూపుడు అంచుల్లోనూ రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన వేసిన ఉచ్చులోనే రేవంత్ రెడ్డి పడుతుండ తప్ప ఆయన బీఆర్ఎస్ పార్టీకి ఉచ్చు బిగించేంత ఆడ పెద్ద మ్యాటర్ ఏం లేదు. ఈ లెక్కన అధిష్టానం ఏం చెప్పింది? రేవంత్ రెడ్డి నీ బొగ్గు స్కామ్ని ఇక బంద్ పెట్టండి, మీ యొక్క బొగ్గు స్కామ్ని బంద్ పెట్టి ఢిల్లీకి రండి అనుకుంటూ ఆ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి నువ్వు దావోస్లో ఉన్నావా లేకుంటే హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్నావా, వచ్చి ఈరోజు రా, ఒకసారి మనం సీనియర్ నేతలతోటి నిన్ను అందరికి కూర్చొని మరి నిన్ను మార్చాలా ఏం చేద్దాం అనేది ఆ వాటి గురించి బయట పెట్టే కార్యక్రమాలు చేద్దాం, మీటింగ్ పెడదాం అనుకుంటూ అధిష్టానం పిలవడం జరిగింది. యాక్చువల్గా ఈ బొగ్గు స్కామ్ అంటే ఏంది, అసలు ఈ స్కామ్ల లొల్లేంది, అసలు బొగ్గుల సింగరేణిలో ఏం జరుగుతుందంటే మీకు క్లారిటీగా చెప్తా. ఆ యొక్క సింగరేణి వ్యవస్థని ప్రైవేటీకరణ అంటే సింగరేణి వ్యవస్థని ఒక్కరికే ఇచ్చేసే కార్యక్రమాలు, టెండర్ లేకుండా, సైట్ విజిట్ లేకుండా, ఏది లేకుండా కూడా డైరెక్ట్ ఈ యొక్క బొగ్గు టెండర్లను మొత్తం ఎవరికి అప్పచెప్పే కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి గారి యొక్క బామర్ది అయిన సృజన్ రెడ్డి గారికి అప్పచెప్పే కార్యక్రమాలు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇదే సింగరేణి కొంగు బంగారం అని పిలుచుకునే ఇదే సింగరేణి పైన కేంద్రం నుంచి నలభై తొమ్మిది పర్సెంట్ హక్కులున్న అదే కేంద్రం, అదే కావచ్చు state government fifty one percent హక్కులుంది. అయితే ఈ స్కామ్ల పైన యూనియన్ కోల్ మినిస్టర్ అయిన కిషన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడరు, అసలు అసలు దాని ముచ్చట కూడా తీయరు ఆయన, ఎందుకంటే అసలు ఏం జరుగుతుందో కూడా ఆయనకు తెలియదట. అయితే ఈ యొక్క నైని కోల్ బ్లాక్ వ్యవస్థని వీళ్ళు సింగరేణి వ్యవస్థని సినిమా టికెట్లు రేట్లు పెంచినట్టుగా రేట్లు పెంచేసారు. మరి పెంచి ఆ వచ్చిన డబ్బులతోటి ప్రజలకు ఇచ్చే కార్యక్రమాలు కానీ లేకుంటే ప్రజల యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కార్యక్రమాల వైపు కానీ ఖర్చు చేసే దిశగా లేదు. ఆ వచ్చిన డబ్బులు ఇటు కేంద్రం అంటే కొంత కిషన్ రెడ్డి మీద పంచుకోవాలి, సగము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి వాళ్ళ బామర్ది ఇద్దరు కలిసి పంచుకునే దిశగా ఈ యొక్క సింగరేణి వ్యవస్థని వాళ్ళు కొల్లగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే సింగరేణిలో పనిచేస్తున్న సింగరేణి కార్మికులు కావచ్చు, లేకుంటే ఆ సింగరేణి బోర్డు కావచ్చు, ఆ బోర్డుకు డైరెక్టర్గా ఉన్న కొందరు అధికారులు కావచ్చు, వాళ్ళందరికీ జీతాలు పెరిగే టైంలో రెండు సంవత్సరాల నుంచి ఆ యొక్క సింగరేణి వ్యవస్థని బంద్ పెట్టిన వ్యవహారం నిలిపివేసారట. పని చేయకుండా నిలిపివేస్తే వాళ్ళకు జీతాలు లేక, వాళ్ళకు చేతిన పని దొరకక ఈరోజు వాళ్ళు కూడా స్ట్రైక్ దిగే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇలా చేయడం వల్ల రేవంత్ రెడ్డికి లాభం ఏంటంటే, ఇప్పుడు సపోజ్గా ఒక టెన్ను సింగరేణి, ఇప్పుడు భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర బొగ్గు చాలా విలువైనది. ఈ విలువైన బొగ్గుని వస్తే టన్నుకు రెండు వేల మూడు వేలకు అమ్ముకునే కార్యక్రమాలు ఉండేటిది. అయితే కేంద్రం దీన్ని తీసుకొని దీంతో ఎలక్ట్రిసిటీలా ఏదో ఒకటి సంథింగ్ సంథింగ్ జనరేట్ చేసే కార్యక్రమాలు చేసుకుంటారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఒకటేసారి టన్నుకు నలభై నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల దాకా అమ్మే కార్యక్రమాలు చేస్తారు. మరి పక్క రాష్ట్రంలో బొగ్గు అమ్మే కార్యక్రమం ఎట్లుంది, అది పరంగా పక్క రాష్ట్రంలో కింటా పరంగా కానీ టన్ను పరంగా చూసుకుంటే మాత్రము రెండు వేలు మూడు వేలు అట్లుంది. మరి ఎక్కువ ఉన్నోడి కాడ కొంటారా లేకుంటే తక్కువ ఉన్నోడి కాడ కొంటారా? ఈ లెక్కన సింగరేణి అనేది పడిపోతుంది, కార్మికులకు జీవనోపాధి దొరకకుండా అయిపోతుంది, ఒక వ్యవస్థ కూలిపోయేటట్టు అయిపోతుంది. ఇక రేవంత్ రెడ్డి అన్నదమ్ములకేమో రాష్ట్రాన్ని అప్పచెప్పిండు, బామర్దికేమో ఇప్పుడు ఆ యొక్క నల్ల బంగారమైన సింగరేణిని అప్పచేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ బయటికి రాకుండా ఉండాలంటే కేటీఆర్ విచారణ, హరీష్ రావు విచారణ, సిట్టు లట్టు పొట్టు అనుకుంటూ ఈ విధంగా కాలయాపన చేసుకుంటూ దగ్గర దగ్గర నెల రోజుల నుంచి ఇదే నడుస్తూ ఉంది. మళ్ళీ మాజీ ఎంపీ అయిన నిన్న సంతోష్ని కూడా అదేవిధంగా సిట్ విచారణతోటి అతన్ని కూడా యాజ్ it ఈస్గా ఎనిమిది గంటల ఎనిమిది గంటల సేపు విచారించి విచారణ జరిపే కార్యక్రమం చేశారు. ఇంకా ఎన్ని రోజులు ఇట్లా అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇక మాస్టర్ ప్లాన్ వేశారు. కేసీఆర్ చెప్పిన దిశలోనే ఈరోజు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు నడుచుకుంటున్నారు. అదేవిధంగా ఈ విధంగా రేవంత్ రెడ్డికి చెక్ పెట్టినట్టే, రేవంత్ రెడ్డికి చెక్ పెట్టినట్టే. ఈ లెక్కన రేవంత్ రెడ్డి ఇక రాజకీయ పరంగా భవిష్యత్తు ఖతమైపోవాల్సిందే, దీంట్లో తిరిగేలేదు.